పలమనేరు ఉర్దూ ఉన్నత పాఠశాలలో ఆదివారం ఉర్దూ జేఏసీ తొలి సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి హెచ్ఎం షేక్ సాబ్జు సాహెబ్ అధ్యక్షత వహించారు ఈ సమావేశంలో ఉర్దూ అంగన్వాడీ సెంటర్ల ఏర్పాటు ప్రత్యేక ఉర్దూ డిఎస్సి నిర్వహణ ఉర్దూ సిఆర్సి సెక్షన్ పాఠశాలల్లో ఫస్ట్ లాంగ్వేజ్గా ఉర్దూ ఎస్ఎస్సి స్పాట్ చిత్తూరు జిల్లాకు కేటాయించాలని పలు తీర్మానాలు చేశారు ఈ కార్యక్రమంలో జేఏసీ ప్రెసిడెంట్ మహ్మద్ అలీ కన్వీనర్ రబ్బానీ చైర్మన్ రహమ్తుల్లా ఆరిఫుల్లా అబ్దుల్ మునాఫ్ కలందర్ జనాబ్ యాసిన్ షరీఫ్ అబ్దుల్ అలీం జనాబ్ అబ్దుల్ గఫూర్ తదితరులు పాల్గొన్నారు అస్లాం లేకం రహమతుల్లాహి ఉర్దూ జేఏసీ చైర్మన్ చిత్తూరు జిల్లా మహమ్మద్ అలీ అనే నేను ఈరోజు పలం నేరు ఉర్దూ ఉన్నత పాఠశాలలో జేఏసీ సర్వసభ్య సమావేశం జరిగింది ఇందులో భాగంగా జిల్లా నల్లుమూల నుంచి వివిధ సంఘాలకు చెందిన నాయకులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఉర్దూ అభివృద్ధికి ఉర్దూ పాఠశాలల అభివృద్ధి నమోదు పెరుగుదల గురించి చర్చించారు ఉర్దూ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులను నియామకం గురించి ఈ సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని పరిష్కరించుటకు విన్నయించుకోవడం జరిగినది డాక్టర్ ఆర్ఎస్ రహమతుల్లా జనరల్ సెక్రటరీ ఉర్దూ జేఏసీ జిల్లా ఈ రోజు జరిగిన ఉర్దూ జేసీ సమావేశంలో ఉర్దూ ఉపాధ్యాయుల నుండి ఉర్దూ భాష అభివృద్ధి మరియు పాఠశాలల అభివృద్ధి కొరకు చేపట్టవలసిన కార్యక్రమాలను గురించి చర్చించడం ముఖ్యంగా ఉర్దూ ఉంగ అంగన్వాడీ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా స్థాపించాలని దానివల్ల ఉర్దూ పాఠశాలలు అభివృద్ధి చెందుతాయని ఉపాధ్యాయుల కొరతలు పూరించాలని ముఖ్యంగా ఉర్దూ భాషాభివృద్ధికి ఉపాధ్యాయులే వెన్నుముక ఉంటారు కాబట్టి ఉర్దూ భాషకు చాలా ఉన్నత పాఠశాలలో ఉర్దూ టీచర్లు లేనందువల్ల త్వరగా వీవిస్ కానీ లేక సబ్స్టిట్యూట్ ఎక్కువగా ఉన్న టీచర్లు ఈ ఉర్దూ పాఠశాలకు సబ్స్టిట్యూట్ చేయడం కానీ ఏదైనా చేస్తే చాలా బాగుంటుందనే చర్చించడం జరిగింది పై సమస్యలని మనమంతా కలిసి ఉర్దూ జేఏసీ గురి ఉర్దూ జేఏసీ వారంతా కలిసి ఉన్నతాధికారులను తెలియజేసి ఈ ఈ సమస్యలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారా మనము సమస్యలను పరిష్కరిస్తా పరిష్కరిస్తామనేసి ఈ సమావేశం చర్చించి తీర్మానించడమైనది